అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న music director Harshavardhan Rameshwar Animal సినిమాతో ఏకంగా నేషనల్ అవార్డు అందుకుని జాతీయ స్థాయిలో ప్రశంసలు అందుకున్నారు. ప్రస్తుతం ప్రభాస్, సందీప్ రెడ్డి వంగ కాంబోలో తెరకెక్కుతున్న స్పిరిట్ సినిమాకి మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నారు. అయితే హర్షవర్ధన్ చేతికి కొత్తగా మరో రెండు క్రేజీ ప్రాజెక్ట్స్ వచ్చాయి.
దర్శకులు త్రివిక్రమ్ శ్రీనివాస్, పూరి జగన్నాథ్ ఇప్పుడు తమ రాబోయే చిత్రాలతో బిజీగా ఉన్నారు. సీనియర్ హీరో విక్టరీ వెంకటేష్తో త్రివిక్రమ్ ఓ సినిమా చేస్తుండగా ఈ చిత్రం షూటింగ్ ఇటీవలే ప్రారంభమైంది. చాలా ఏళ్ల తర్వాత వెంకటేష్తో మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ తొలిసారి చేతులు కలిపారు. మరోవైపు పూరి జగన్నాథ్ కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ సేతుపతితో ఓ చిత్రం తీస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ కూడా ఇప్పటికే మొదలై వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. స్కెడ్యూల్ ప్రకారం మేకర్స్ షూటింగ్ను వేగంగా పూర్తి చేసుకున్నారు. ఈ రెండు ప్రాజెక్టులకు ఒకే మ్యూజిక్ డైరెక్టర్ పనిచేస్తున్నారు. హర్షవర్ధన్ రామేశ్వర్ త్రివిక్రమ్ వెంకటేష్ సినిమాకు, అలాగే పూరి విజయ్ సేతుపతి చిత్రానికి సంగీతం మరియు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందిస్తున్నారు. హర్షవర్ధన్ గతంలో టాలెంటెడ్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో వచ్చిన అర్జున్ రెడ్డి సినిమాతో మ్యూజిక్ డైరెక్టర్గా పరిచయం అయ్యారు. అంతకుముందు ప్రముఖ సంగీత దర్శకుడు రాధన్ వద్ద అసిస్టెంట్గా పనిచేసిన ఆయన అర్జున్ రెడ్డితో బ్యాక్గ్రౌండ్ స్కోర్తో అందరి దృష్టిని ఆకర్షించారు. ఆ తర్వాత సందీప్ వంగ యానిమల్ సినిమాకు పనిచేసి దానికి గాను జాతీయ చలనచిత్ర అవార్డును కూడా గెలుచుకున్నారు. ప్రస్తుతం హర్షవర్ధన్ సందీప్ వంగ ప్రభాస్ కాంబినేషన్లో రాబోతున్న స్పిరిట్ సినిమా కూడా సంగీతం అందిస్తున్నారు. ఇలా టాలీవుడ్లో మూడు పెద్ద ప్రాజెక్టులతో బిజీగా ఉన్న ఆయన స్టార్ మ్యూజిక్ డైరెక్టర్లు ఎస్ఎస్ తమన్, దేవిశ్రీ ప్రసాద్లకు గట్టి పోటీ ఇస్తున్నారని సినీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే హర్షవర్ధన్ ఇప్పటివరకు పలు సినిమాలకు పనిచేసినప్పటికీ సందీప్ వంగ సినిమాలకు మాత్రమే అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించారని, ఇతర సినిమాలకు సాధారణంగానే ఇచ్చారని కొందరు అభిప్రాయపడుతున్నారు. సాంగ్స్ విషయంలోనూ ఆయన చాలా తక్కువ కంపోజ్ చేశారు. ఉదాహరణకు యానిమల్లో పాపా మేరీ జాన్ ఒక్క పాట మాత్రమే స్వరపరిచారు. త్రివిక్రమ్, పూరి జగన్నాథ్ లాంటి దర్శకులు తమ సినిమాల్లో సంగీతానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. వారు అదిరిపోయే పాటలతో పాటు మ్యూజిక్ లవర్స్ను ఆకట్టుకునేలా శ్రద్ధ వహిస్తారు. ఈ నేపథ్యంలో హర్షవర్ధన్ రామేశ్వర్ ఈ రెండు సినిమాలకు ఎలాంటి సంగీతాన్ని అందిస్తారనేది ఆసక్తికరంగా మారింది. వీరి కాంబినేషన్లో రాబోయే సినిమాలు సంగీతపరంగా ఎలాంటి మాయాజాలం సృష్టిస్తాయో చూడాలి.